Hi friends, welcome to Naidu real estate. ఈరోజు మనం మరికొత్త మంచి వీడియోని, మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చామన్నమాట. మనం చాలామంది లక్షల్లో డబ్బులు పెడుతున్నాం, చాలా జాగ్రత్తగా సైట్లు కొనుక్కోవాలి లేదా ల్యాండ్ కొనుక్కోవాలి, వీళ్ళ కోసం ఈ వీడియోస్. సో ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు విజిట్ చేయండి, వాచ్ చేయండి, చాలా బాగుంటాయి, చాలా మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తున్నాం అన్నమాట. చాలామంది డబ్బులు ఇన్వెస్ట్ చేస్తాం కానీ జాగ్రత్తలు పాటించం. కానీ ఖచ్చితంగా ఈ రోజుల్లో జాగ్రత్త పాటించకపోతే లక్షల్లో పోగొట్టుకుంటాం. ల్యాండ్ అప్పుడే పూర్వం అయితే కొద్దో గొప్ప మన చెయ్యి అందుబాటులో ఉండేది, కానీ ఇప్పుడు మన చెయ్యి దాటి లక్షల్లో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి వాటికి మనం చాలా జాగ్రత్తలు పాటించాలి. మీకు మళ్ళీ వేరే వీడియోస్ మనం క్లియర్గా చెప్పాం, ఎలా కనుక్కోవాలి, సర్వే నెంబర్ ఎలా కనుక్కోవాలి, మనం ఉన్న ప్లేస్ సర్వే నెంబర్ ఎలా కనుక్కోవాలి, లేదా పక్క సర్వే నెంబర్ మారేటప్పుడు ఎలా దాన్ని క్లోజ్ చేసుకోవాలి, మళ్ళీ సర్వే నెంబర్ ఎలా మార్చుకోవాలి, సైట్ యొక్క సర్వే నెంబర్ తప్పు పడితే, ఇలాంటి మంచి వీడియోస్ చేసాం. ఛానల్లోకి వెళ్ళి మంచి వీడియోస్ని వాచ్ చేయండి, చాలా బాగుంటాయి, మంచి ఇన్ఫర్మేషన్. అయితే సబ్జెక్ట్లోకి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఏంటంటే మరొక కొత్త ప్రాబ్లం ఏంటంటే, చాలామంది ఇప్పుడైతే ఆన్లైన్లో అవుతున్నాయి, కానీ పూర్వం నుండి ఆన్లైన్లో రికార్డ్స్ ఉండేవి కాదు. సో మనకి ఇప్పుడు కూడా 1983 నుండే మనకి డాక్యుమెంట్స్ వస్తాయి, అంతకు ముందు ఉండే ఆన్లైన్ డాక్యుమెంట్స్ లేవు. సో ఇప్పుడు కూడా మన రాజుల కాలంలో అమ్మే లింకులు అవన్నీ కూడా ఇప్పుడు కూడా వస్తున్నాయి, కానీ అవి నకల ద్వారానే మనం తెప్పించుకోవాలి తప్పితే మనం జనరల్గా అయితే డాక్యుమెంట్స్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండవు. ఈ 1983 తరువాత నుండే మనకి ప్రొవైడ్ చేస్తుంది అన్నమాట. మనకి ఆన్లైన్ డాక్యుమెంట్స్ అనేవి, మన నకళ్ళు అనేవి, డాక్యుమెంట్స్ అనేవి ఎప్పటి నుండి దొరుకుతాయి? 1980 తరువాత మాత్రమే దొరుకుతాయి. ఆ ముందు అనేవి మాత్రం మనకి దొరకవు అనమాట ఆన్లైన్లో. ప్రతి ఒక్కరం కూడా పాత డాక్యుమెంట్స్ వచ్చేటప్పుడు ఆ రాతే మనకు అర్థం కాదు, అలాంటిది దాంట్లో ఏముంది మ్యాటర్ అనేది మనకి ఎలా తెలుస్తుంది? కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఏం చేయాలంటే, ఒక సైట్ని కొనేటప్పుడు అది దాని లింక్ కంపల్సరీ చెక్ చేయాలి. ఆ లింక్ చెక్ చేసినట్లయితే మనకి ఆ భూమి నుండి ఫస్ట్ డాక్యుమెంటు ఎప్పుడు వచ్చింది అనేది తెలిసినట్లయితే అది కరెక్ట్గా ఉంటే మిగతావే ఆటోమేటిక్గా కరెక్ట్గా ఉంటాయి. కాబట్టి ఇలాంటి అప్పుడు మన దగ్గరికి ఒక కస్టమర్ వచ్చారన్నమాట. కస్టమర్ వచ్చి ఆయనకి ఏమీ చదువు లేదు. సో అలాంటప్పుడు ఆయనకి ఒక సైట్ చూపించామన్నమాట. సైట్ చూపిస్తే ఏం జరిగిందంటే, అడ్వాన్స్ ఇచ్చేసాం, రెడీగా ఒక నెల టైం తీసుకున్నాం, అన్నీ జరిగిపోయినాయి. అయితే తరువాత ఆయన మనకి మార్ట్గేజ్కి వెళ్ళాడు అన్నమాట, సైటు లోన్కి వెళ్ళాడు అన్నట్టు.
అగ్రిమెంట్ అయిపోయింది, ఆయన కూడా పేపర్స్ పెట్టుకోమండు. ఆ రకంగా ఎవరైతే అమ్మారో ఆయన కూడా అంతవరకు పెద్ద పట్టించుకోలేము, కొనీసం మన దగ్గర ఉంది సైట్ అన్నట్టు మన వాళ్ళు అవసరానికి అమ్మారన్నమాట. సో ఆ రకమైన సిచ్యువేషన్లో ఈ లోన్కి వెళ్ళినట్లయితే అది వేరే వాళ్ళ పేరు మీద కూడా లోన్ వాడి ఉన్నారన్నమాట. సో అప్పుడు అర్థమైందనమాట జనరల్గా ఇది ఈ సైట్ అనేది ఇద్దరికి ఉంది అని. అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు కొన్న ఆయన అతను కలిపి ఎవరైతే వీళ్ళకి అమ్మారో వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళినట్టయితే ఆయనకు కూడా తెలియదు అంటారు. అంటే ఎవరు కూడా లింక్ వరకు చెక్ చేయలేదన్నమాట. సో అప్పుడే ఈసీలు కానీ అవన్నీ తీసుంటే వేరే వాళ్ళ పేరు మీద సర్వే నెంబర్ ఉందా లేదా అనేది తెలిసిపోయేది. అప్పుడు 200 ఎంత అవుతుంది అనమాట ఖర్చు, ఈసీకి 200 అయ్యేది. లేదా మామూలుగా తెలిసిన ఫ్రెండ్ ఎవరైనా ఈసీ తీయమన్నా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా తీస్తారు. ఆ మాత్రం కూడా చెక్ చేయకుండా లక్షల్లో మనం పెట్టుబడి పెట్టడం వల్ల ఇలా లాస్ అవుతాం అన్నమాట. మనం ఆయనకి తీసుకెళ్ళాం కాబట్టి ఆయన అడ్వాన్స్ ఆయనకి ఇప్పించేసాం, డబుల్ రిజిస్ట్రేషన్ అని తెలిసినాక. ఇలాంటివి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి కంపల్సరీ మీడియేటర్ని వాడండి. మీడియేటర్కి 10,000 ఇవ్వడం వల్ల మనకు నష్టం ఏం జరిగిపోలేదు, మన ఆస్తులు ఏం పోవు. కంపల్సరీ మీడియేటర్ని నమ్మినట్లయితే, బిలీవ్ చేసినట్లయితే మీడియేటర్ మీకు కరెక్ట్గా మీకు బిట్టిని ఇస్తాడు. ఇవన్నీ చెక్ చేసుకోవాలంటే మనం కొన్న వాళ్ళకి సాధ్యమే కాదు. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంటుంది, వెంటనే మన సొంతం అయిపోవాలని ఆలోచిస్తాం. కానీ కొంత టైం తీసుకుని వెరిఫికేషన్ చేసుకుని ఒక మీడియేటర్ని కరెక్ట్గా బాబు రేపు ప్రాబ్లం నీదే అని చెప్పి కరెక్ట్గా ఆయన గైడ్ చేసినట్టయితే భయ్యానికైనా మామూలు డబ్బులు కమిషన్కైనా చాలా జాగ్రత్తగా మీ వస్తువుని మీకు అప్పచెప్తాడనమాట. సో డబల్ రిజిస్ట్రేషన్ వల్ల ఆయన మళ్ళీ సేఫ్ జోన్లోకి వచ్చాడు. ఆయన తర్వాత ఎలా పడ్డారనేది అనవసరం. ఇలా బిట్లు కూడా 1983లో కొన్నివి ఆన్లైన్ లేనివి డబల్ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. చాలా జాగ్రత్తగా సైట్ని కొనుక్కోవాలి. ఎక్కడో ఎన్ఆర్ఐలో ఉండి ఇక్కడ సైట్ కొన్నప్పుడు అయితే మోసపోతారు. ఎందుకంటే ఒకరు మ్యాప్లో సైట్ ఉంది, ఆయన ఒరిజినల్ ఫిజికల్కి వచ్చేసరికి ఇక్కడ కాలు ఉందన్నమాట. సో లక్షల్లో పెట్టాడు ఆయన, లబోదిబో కొట్టుకున్నాడు అనమాట. సో ఇలాంటివి ఎన్నో ఎన్నో గొడవలు, ఎన్నో విషయాలు, ఎన్నో జిమ్మికులు ఉంటాయి భూమి కొనేటప్పుడు. ఏదో మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవరిని కన్సల్ట్ చేయట్లేదు, సీక్రెట్గా వెళ్ళి కొన్నట్లే సీక్రెట్గా మోసపోతారు అనమాట. సో మనకు తెలిసి అవగాహన ఉన్న వాళ్ళకు మంచి వ్యక్తిని కన్సల్ట్ చేయండి. ఒక మంచి మీడియేటర్ని ఆ ఏరియాలో ఎవరో ఒకరు మీడియేటర్ ఉంటారు, ఆయనకి 10, 20 ఇవ్వడం వల్ల తప్పేం లేదు. కంపల్సరీ మీడియేటర్ లేకను కొనొద్దు సైట్లు. ఎందుకంటే ఆయన మీకు పిల్లర్లా నిలబడతాడు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా. కాబట్టి ఆ పిల్లర్ని యూజ్ చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. సో ఇలా డబల్ రిజిస్ట్రేషన్ కూడా సైట్లు ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఇలాంటి సైట్ ప్రాబ్లమ్స్ని కూడా మీరు వెరిఫికేషన్ చేయాలంటే మీ వల్ల కూడా కాదు. ఎందుకంటే మీరు ఏదో ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఏదో జాబ్లో ఉంటారు, అసలు టైమే ఉండదు, లేదంటే ఓల్డ్ పర్సన్స్ అయి ఉంటారు, లేదా చదువుకోలేని వాళ్ళు ఉంటారు. ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్. మీడియేటర్ మాత్రం అదే ఏరియాలో తిరుగుతాడు. అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ ఏం గొడవలు ఉన్నాయి, అక్కడ కొనొచ్చా కొనకూడదా, ఇంత ఫుల్ ఇన్ఫర్మేషన్తో ఉంటాడు. వాళ్ళకి మీకు తేడా లేదా? సో మీడియేటర్ని కంపల్సరీ యూజ్ చేసుకోండి. సైట్ కొంటే మాత్రం మీడియేటర్ని కంపల్సరీ, ఎక్కడ మీడియేటర్ అని ప్రాబ్లం లేదు. సో మీడియేటర్ని పెంచడం వల్ల తప్పేం లేదు, బిజినెస్లా చేస్తాడు ఆయన. ఎందుకంటే రూపాయి దగ్గర 2 రూపాయలు అడగొచ్చాము, అంతేగాని మీకైతే లాస్ చేయాలని చూడ్డు, ఇంకా కమిషన్ ఎక్కువ ఇస్తే ఇంకా కరెక్ట్ చేయాలనుకుంటాడు. కాబట్టి మీడియేటర్ని యూజ్ చేసుకోండి. డబల్ రిజిస్ట్రేషన్ మాత్రం చాలా పక్కా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే పూర్వం డాక్యుమెంట్స్ ఉండేవి, ఆన్లైన్లో ఉండేవి కాదు. ఎవరికి పడితే వాళ్ళకి 4-5 డబల్ రిజిస్ట్రేషన్ ఉండేవి. ఎప్పటికి కూడా గొడవల్లో ఉన్న ఏరియాలు ఉన్నాయి. కాకపోతే మనం పబ్లిక్ చేయం. ఓకే, మన దగ్గరికి వచ్చిన కస్టమర్కి మాత్రం అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయని సింపుల్గా చెప్పేస్తాం. గొడవ ఉన్నా లేదా అనేది మనం చెక్ చేసి చెప్పేస్తాం అన్నమాట. సో ఈ మంచి వీడియో ఇది. డబల్ రిజిస్ట్రేషన్లు ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది, ఎలా తెలుసుకోవాలి అనేది చాలా క్లియర్గా చెప్పాం. డబల్ రిజిస్ట్రేషన్ మాత్రం తెలుసుకోవాలంటే ముందు ఈసీ చెక్ చేసుకోవాలి, లింకులు చెక్ చేసుకోవాలి. అప్పుడు లోన్ ఏదైనా మీరు కొనే ముందే లోన్ చెక్ చేసుకున్నట్లయితే క్లియర్గా చెప్పేస్తాడు అది ఎందరు ఓనర్స్ ఉన్నారనేది. కాబట్టి చాలా క్లియర్గా తెలుసుకొని ముందే జాగ్రత్త పడి, అడ్వాన్స్ ఇవ్వకముందే జాగ్రత్త పడితే మీ అడ్వాన్స్తో గొడవలు ఉండవు అనమాట. ఇచ్చినాక మనం తొందరపడి మంచి సైట్ అని 2 లక్షలు 3 లక్షలు ఇస్తాం. తర్వాత ఆయన ఏం చెప్తాడంటే, నాకు మళ్ళీ సేల్ అయినాక ఆ డబ్బులు ఇస్తాను, ఈ లోపు నేను ఖర్చు పెట్టేశాను అని చాలా ఇబ్బందులు పడతారు. డబల్ రిజిస్ట్రేషన్ కానీ, సర్వే నెంబర్ మారిపోయినా కానీ, ఇంకొక ప్రాబ్లం కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు కంపల్సరీ నా ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోవద్దు. నిజంగా మీకు యూజ్ అవుతుందంటే చేయండి. ఓకేనా? Thank you.